ఎస్వి రంగారావు గారి జయంతి సందర్భంగా ఆయన నటించిన చిత్రాల్లోని కొన్ని సన్నివేశాలు చూశారు కదా ఇక ఈ రోజు మంచి మాట అతి సర్వత్రా వర్జయే అతిగా ఆశపడడం అతిగా ఆవేశపడడం అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏమే నిద్ర బాబా టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్ప లెగు అబ్బా ఇంకొంతసేపు పడుకుని నీకు తిండి నిద్ర తప్ప వేరే జాస లేదు అదే నీ ఫ్రెండ్ అంజలించాడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా వావ్ వాట్లేదానికి కంగ్రెస్ చెప్పాలి ఓ ఫోన్ చేస్తే చెప్పి ఈ టైంలో దాని ఫోన్ ఆఫ్ లో ఉంటుంది మ్యూజిక్ ఆన్ లో ఉంటుంది

కంగ్రాచులేషన్స్ సారీ మీరెవరో నాకు తెలియదు నేను ది గ్రేట్ యాంకర్ అంజలి గారు క్లోజ్ ఫ్రెండ్ అండి మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంటారు ఏమంటే నాకేంటి అంజలి ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంజలి ఐఎమ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చేయని చెప్పు పనులు ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది ఇదే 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 నాకు నచ్చింది అడ్డుదారులే హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళనికి ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా నువ్వు వెళ్లేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది నా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బీ ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయాలని కోరిక తీరకుండానే అమ్మా నన్న చనిపారు. వాళ్ళ కోరిక నేను సాధించాలి. హ్మ్ మరి అప్పటివరకు మన పెళ్లి సంగతే ఏంటి ఏంటి? మని తిరిగి పెళ్ళా? నో ఛాన్స్. ఏ? నాకెంత అక్వా? అందరూ మన హీరోలైనా ఉంటారు తెలుసా? అంత లేదమ్మా. హీరో అంటే కత్తిలా ఉండాలి. అలాగే అవును నాకోటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ పని ఒక రోజు చక్కు అడుగుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పచ్చ నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర వస్తానండి ఎక్కడికి ఇంకో పని కాదమ్మా చింతల ఏమండి లోపల ఎవరండి హలో బంగారం లాంటి డోర్ ఉండగా నుంచి డోర్ లో నుంచి రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం వెరైటీ నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరుండ సున్నుండ తినే పదార్థం పేరెట్టుకున్నారేటంటే విచిత్రంగా నీ పేరు ఏం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుంట్లో ఉండే అమ్మ పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొట్టిన్ గా నాకు నచ్చదు నాలాంటి వాడు కూడా పూనుకోకుంటే కొత్త ఎలా పోతుందయ్యా కొత్తగా థింక్ చేయండి అయ్యా వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు

సత్య టీ అడిగింది మర్చిపోయింది అడిగి అంటే నీకు పప్పుసార్లు ఒడియాలిష్టమని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు ఏంటి కాఫీ అడిగితే అదే నాకు హాల్లో నుంచి టీ అని పిలిచావు కదా నేను టీ అని నువ్వు చెప్పింది వినపడితే ఏమి టీ అన్నారు ఏమిటిలో టీ ఒకటే వినిపించి చిచ్చి ఆఫీస్ కెళ్ళి కష్టపడి అన్ని అమర్చి పెట్టాలి లేదు ఇంట్లో ఉండి పని మా వాళ్ళు నీకు ఇచ్చే అనవసరంగా నా గొంతు కోసారు గారు ఒకసారి డైలాగ్ నాది కదా అన్నయ్య గారు ఏంటి అక్కయ్య అన్నయ్య గారు కందిపప్పు ఉంటే ఇస్తారా దాన్నే భాగ్యం కందిపప్పు పెట్టి కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాకం సీరియల్ చూసావా మా ఇంట్లో పరంటుడి వస్తాయి కదా అన్నయ్య గారు చూడడానికి ఏం జరిగిందంటే సత్యాకి తలకాయ పొడి వస్తే అమృతాంజం రాజు పిల్లని పడకబెడతా పదే అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకం అన్నానని కాదు గానీ ఏ మాట అన్నయ్య గారు మీలాంటి భర్త దొరకటం అదృష్టం ఇందా కందిపప్పు కదా అడిగి మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సారి పెట్టేశాను

ఒరే సుబ్రహ్మణ్యం సామ్యాన పూలు పట్టరండి ఒరే ద్వాగరావు శెట్టి పట్టురా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టరా ఇప్పుడు అవన్నీ బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా న్యాయం చేసి అందరూ ఎలాగోన్నారే ఎవడైనా పోయి నువ్వే పోయావనుకున్నావు శ్రం వచ్చి యోగ నిద్రెళ్ళాను మేము శాశ్వత నిద్ర అనుకున్నాం ఎలా పాడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడ ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదో వేయబట్టే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ని మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఈ లేక పెళ్ళం చేయడం మొగ్గు లేక అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసి నీ నీతో ట్రస్ట్ బామా బామ్స్ బామ్స్ వచ్చా ముదురు ఏంటి ఇది బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని మరి వంట వేయలేదు మునక్కాయలు ఉన్నాయి కదా ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా కోసే కత్తిపేట ముద్దు బారి తెగి చావడం లేదు ఆయన ఇప్పటిదా ఏ ముప్పై మూడేళ్ళు ఆయే కడుపులో కటింగ్ పెట్టి తిప్పుతున్నట్టుంది త్వరగా ఏదో వంట చేయి పాండు కొంచెం చూడవా ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు ఎందుకవుతుంది భూమి పుట్టేపుడు పుట్టిన పండేది వయసు ముదిరితే మనిషి అయినా పండే అయినా అంతే ఎందుకు పనికిరావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఏంటే ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తీ బస్తీ ఎంత కోడే కూసి కుక్కై మురుగుతోంది ఏమనే నీకు ఇంకా పెళ్లి కాదని నీ పెళ్లి కళ్ళారా చూద్దా అనుకున్నాను అనుకున్నాను నేను అడుగుతాను చెప్పలేదు ఏమే నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్ల దొరకాలి కదా అనలే కానీ అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా

హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థ్యాంక్ యూ హలో ఇది కలిసిందండి హలో ఆ ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏంట్రా ఇంకా రాలేదు ఎంతసేపు మాట్లాడుతురా ఏదిరా ఎక్కడికి వెళ్ళిందిరా మీ సెల్ ఫోన్స్ రా అడు చూడండి